Hi, Vinayaka Chavithi అనాదిగా అంటే తరతరాలుగా విఘ్ననాథునికి పూజలు చేయటం అనేది మన సంస్కృతి సాంప్రదాయాల్లో ఒక భాగంగా ఉందనేది మనందరికీ తెలిసినటువంటి సత్యమే. ముఖ్యంగా సామూహిక గణపతి ఉత్సవాలు అంటే బహిరంగంగా గణపతి ఉత్సవాల యొక్క ప్రారంభం పద్దెనిమిది వందల తొంభై మూడవ సంవత్సరంలో శ్రీ బాలగంగాధర్ తిలక్ గారి నేతృత్వంలో జరిగింది. ఆ అంకురార్పణకి గల ప్రధానమైనటువంటి కారణం ప్రజల్లో జాతీయ ఉద్యమ భావాలను పెంపొందించడంతో పాటుగా సమైక్యత నినాదాలతో ఆ స్ఫూర్తితో గణపతి ఉత్సవాలు జరుపుకోవాలనేటువంటి ఒక సంకల్పాన్ని బాలగంగాధర్ తిలక్ కలిగి ఉండటమే కాకుండా దాని యొక్క ప్రారంభాన్ని మహారాష్ట్రలోని పూణేలో మొట్టమొదటిసారిగా ప్రారంభించారు. గతానికి సంబంధించి కనుక ఒక విషయాన్ని పరిశీలిస్తే చరిత్రలో ఛత్రపతి శివాజీ కాలంలో కూడా గణపతి ఉత్సవాలు ఘనంగా జరిగాయనేటువంటి కొన్ని ఆధారాలు కనిపిస్తున్నప్పటికీ కూడా ప్రధానంగా బాలగంగాధర్ తిలక్ నేతృత్వంలో మొట్టమొదటిసారిగా మహారాష్ట్రలో ఈ కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. నలుగురు కలవటం, ఒక సమైక్యత, ఒక జాతీయ భావాలని పెంచుకుంటూ పంచుకుంటూ కార్యక్రమాల యొక్క నిర్వహణ కొనసాగింది. ఆ తర్వాత కాలంలో శాఖోపశాఖలుగా దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్రంలో, ప్రతి జిల్లాలో, ప్రతి వాడలో, ప్రతి వీధిలో గణనాథుణ్ణి ప్రతిష్ఠించడమే కాకుండా ఆ పందిళ్లలో సామూహికంగా ప్రజలు కలిసి తమ యొక్క భక్తి ప్రవృత్తుల్ని చాటుకుంటూ ఉన్నారు. ఆ తొమ్మిది రోజులు గణనాథుని యొక్క ఉత్సవాలు స్థాయికి తగ్గట్టుగా జరుపుకోవటమే కాకుండా ఆ యా పందిళ్లలో ఆధ్యాత్మిక, వినోద, సాంస్కృతిక కార్యక్రమాలను కూడా ప్రజలకి చేరువగా అందించే ప్రయత్నాలు కూడా సాగుతున్నాయి. ఈ తొమ్మిది రోజులు గణనాథుని పూజ తరువాత అంత విశి విశిష్టత కలిగినటువంటి మరొక కార్యక్రమం ఈ యొక్క గణపతి నవరాత్రుల్లో నిమజ్జనం. నిమజ్జనానికి ఒక ప్రత్యేకమైనటువంటి విశిష్టత. మనం చేసినటువంటి పాపాలన్నిటినీ భగవంతుడు తాను స్వీకరించి మనకి సకల సంతోషాల్ని, ఎటువంటి విఘ్నాలు లేకుండా జీవితం హాయిగా కొనసాగాలి అనేటువంటి భావనని, అటువంటి దీవెనల్ని అందిస్తారని ఒక ప్రగాఢమైనటువంటి విశ్వాసం ప్రజల్లో బలంగా ఉంది. దానికి తగ్గట్టుగానే నిమజ్జన కార్యక్రమం అత్యంత వైభవంగా అనేక అనేకమైనటువంటి సాంస్కృతిక ప్రదర్శ ప్రదర్శనలతో వినువీధుల్లో ప్రజలు వచ్చి చూసే విధంగా కొనసాగుతూ ఉంటాయి. యువతి యువకులు, పెద్దలు, పిన్నలు రకరకాలుగా ఈ గణపతి నిమజ్జనోత్సవాలను చూడటానికి వస్తూ ఉంటారు. ఎందరెందరో వినాయకుల యొక్క ఊరేగింపులు కూడా వినువీధుల్లో కదులుతూ ఉంటాయి, నిమజ్జనంలో నీటిలో ప్రవేశించే విధంగా. ముఖ్యంగా ఇక్కడ మొట్టమొదటిగా పర్యావరణానికి ఇబ్బంది కలగకుండా రసాయనాలతో కూడినటువంటి విగ్రహాలు కాకుండా కేవలం మట్టితో చేసినటువంటి విగ్రహాలు మాత్రమే నిమజ్జనంలో ఉంచాలి అనేటువంటి ఒక తత్వం కూడా. దానికి గల కారణం రసాయనాలతో కూడినటువంటి విగ్రహాల వల్ల నీరు కలుషితం కావటమే కాకుండా నీటిలో నివసించే జలచరాలకు కూడా ప్రాణహాని ఉంటుందనేటువంటి ఉద్దేశంతో తదనంతరం కాలంలో ఈ ఈ మట్టి విగ్రహాల యొక్క పంపకం కూడా ఎందరో ఎందరెందరో వదాన్యులు చేపట్టడం కూడా మనం గమనించవచ్చు. అదే సందర్భంలో నిమజ్జన కార్యక్రమంలో భక్తి తత్వాన్ని పెంపొందించే విధంగా భజనలు, కోలాటాలు, చక్కటి నృత్యాలు, ఆటలు పాటలతో కనువిందుగా ప్రజల్లో ఆధ్యాత్మిక భావాన్ని పెంపొందించే విధంగా కొనసాగుతూ ఉంటాయి. కానీ దురదృష్టవశాత్తు ఈ మధ్యకాలంలో కొన్ని కొన్ని అపశృతులు నిమజ్జన కార్యక్రమాల్లో కనిపిస్తూ ఉన్నాయి. చేయకూడనిటువంటి విన్యాసాలు ఈ యొక్క నిమజ్జన కార్యక్రమాల్లో మనం గమనిస్తూ ఉంటాం. తీసుకోకూడనటువంటి పదార్థాలను కూడా తీసుకుంటూ ఉత్తేజం పొందుతూ భావోద్రేగా గుర గురవుతూ అసభ్యకర అసహ్యకరమైనటువంటి నృత్యాలే కాకుండా అసభ్యకరమైనటువంటి పదజాలాలతో ఒక రణ నినాదాలతో ముందుకు సాగుతున్నట్లుగా మనం గమనించాం. వీటిలో కొన్ని కొన్ని చోట్ల కొట్లాట్లు, తగాయిదాలు, దెబ్బలాట్లు కూడా మనం గమనిస్తూ ఉన్నాం. ఏదైనా మనం ఒక పని చేసేటప్పుడు పది మందిని ఆకర్షించాలంటే దానిలో వినోదం ఉండాలి, విజ్ఞానం ఉండాలి, చక్కటి ఉత్సాహభరితమైనటువంటి కార్యక్రమం ఉండాలి. వినోదం పేరుతో వికృతం ఎప్పుడూ కూడా అపసభ్య విధానాలకే దారితీస్తుంది. ఈ ఆధ్యా ఆధ్యాత్మిక చింతన అనేది ఒక తరానికి సంబంధించింది కాదు, తరతరాలుగా కొనసాగాలి. ముందు భవిష్యత్తులో కొన్ని వేల తరాలు ఈ సంస్కృతి సాంప్రదాయాల్ని అందిపుచ్చుకొని అడుగులు ముందుకు వేసే విధాలు ఉండాలి తప్ప భావోద్రేకాలు రెచ్చగొట్టే విధంగా ఉండకూడదు. ఈ మధ్యకాలంలో ఈ విధానాల్లో కొన్ని కొన్ని చోట్ల ఈ అంశాలని మనం గమనిస్తున్నప్పుడు మనసు బరువుతో బాధతో విలవిల్లాడుతుంది. అదే సందర్భంలో శబ్ద కాలుష్యం చెప్పే పని లేదు, విపరీతమైనటువంటి వాయిద్యాలు, హోరు, ఆ హోరుకి గుండెలు దద్దరిల్లిపోతున్నాయి. ఈ మధ్య డీజే కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇళ్లలో ఉన్నవాళ్ళు కూడా ఏదో బాంబులు పడ్డట్టుగా ఇల్లు కూడా ఊగిపోతున్నట్టు ఉంటాయి. ఇళ్లలో ఉండేటువంటి పిల్లలు కానీ పెద్దలు కానీ హృద్రోగులు ఉంటారండి. వాళ్ళు కానీ భయంతో ఒక విధమైనటువంటి ఇబ్బందికి గురి అవుతూ ఉన్నారు. ఇది ఏవి కూడా సరైనటువంటి విధానాలు కాదు. ఆధ్యాత్మికత అంటే చక్కటి చిత్తంతో, ఏకాగ్రతతో భగవంతుని ప్రార్థించి వినోదాన్ని కానీ లేకపోతే కనుక చక్కటి అపసవ్య విధానాలు లేనటువంటి భావనలతో జరిగేటువంటి నృత్యాలు కానీ, పాటలు కానీ, వాయిద్యాలు కానీ ఉంచాలే తప్ప భయాందోళనకు గురి చేసేటువంటి పరిస్థితి ఎట్టి పరిస్థితులు ఉండకూడదు. అదే సందర్భంలో వినోదం కదా అనేది వినోదంలో వికృతం పంచడం కూడా తప్పే. వినోదాల్లో కూడా అక్కడున్నటువంటి పరిస్థితులకు తగ్గట్టుగా భక్తి భావాన్ని పెంపొందించే విధంగా వినోద కార్యక్రమాలే నడవాలి తప్ప అసహ్యకరమైన అసభ్యకరమైనటువంటి పద్ధతుల్లో వినోద కార్యక్రమాలు ఉండకూడదు. అది ఆధ్యాత్మిక భావనలకి విరోధం, విఘాతం. ఇది ప్రతి ఒక్కరూ దయచేసి గమనించాలి. ఇది ఎవరిని నొప్పించేది కాదు. ప్రతి ఒక్కరూ తమ మనసులో తామే ప్రశ్నించుకోవాలి. భక్తి భావనతో తొమ్మిది రోజులు పూజించి నిమజ్జనం చేసి ఆ మహాగణనాథుని నిమజ్జనం చేసేటువంటి సందర్భాల్లో ఈ అపసవ్య ధోరణులు, అపభ్రంశ ధోరణులు ఎంతవరకు న్యాయం అనేది ప్రతి గుండె ప్రశ్నించుకోవాలి. ఎవరైతే ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నారో ముఖ్యంగా వారు. అందుచేత మన యొక్క ఆధ్యాత్మిక చింతన భావాల్ని పది మందికి పంచే విధంగా, పది తరాలు బతికే విధంగా, ఈ విధంగా మనం పది దేశాలకు ఆదర్శంగా నిలిచే విధంగా మన యొక్క భక్తి భావనలు పెరగాలి, పెంపొందించాలి. అంటే ఖచ్చితమైనటువంటి విధి విధానాల్లో సత్సాంప్రదాయాలతో ఈ నిమజ్జన కార్యక్రమాలు జరగాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. అతి శబ్దం ఎప్పుడు కూడా శబ్ద కాలుష్యం డేంజరే, ప్రమాదమే. వాతావరణ కాలుష్యం ఎప్పుడు కూడా డేంజరే. అందుకని సమతుల్యతతో కలిగినటువంటి భక్తి భావనలతో ఉత్సాహభరితంగా ఇతరుల మనసుల్లో భక్తి భావనలు పెంపొందించే విధంగా ఈ గణేష నిమజ్జనమే కాదు, రానున్నటువంటి కాలంలో ఎన్నెన్నో కార్యక్రమాలు వినాయక చవితి తర్వాత జరిగేవి. దసరా ఉత్సవాలు వస్తాయి, దీపావళి వస్తుంది, ఆ తర్వాత కార్తీక మాసంలో ఉండేటువంటి ఎన్నెన్నో పూజలు, పురస్కారాలు, సమారాధనలు జరుగుతుంటాయి. ఏదైనా సరే ఏకాగ్రతతో ఒక ప్రశాంతమైనటువంటి పరిస్థితుల్లో ఆధ్యాత్మిక భావాన్ని నింపే విధంగా కార్యక్రమాలు జరగాలని దీనికి సామాజిక శ్రేయోభిలాషులు కూడా కృషి చేస్తూ ఆ విధి విధానాలకి సంబంధించినటువంటి పరిస్థితులు వివరించాలని ముఖ్యాతి ముఖ్యంగా ప్రభుత్వ పెద్దలు, పోలీసు వారు ఈ నియమ నిబంధనల్ని కఠినంగా అమలుపరిచి చక్కటి సామాజిక వాతావరణాన్ని ఏర్పాటు చేయాలని మనసా వాచా కర్మన కోరుకుంటూ నమస్కారాలతో Amarnath Jagalapudi, counselling psychologist, corporate trainer.